హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఇప్పుడు వరకు లాస్ట్ వీడియోలో అయితే చూపించాను, బాటిల్స్ గట్టా చూపించాను కదా. ఇప్పుడు బీర్లు చూపిద్దామని బీర్ల సెక్షన్కి అయితే వచ్చాను. బీర్లు చూస్తే మటుకి Malaysiaలో చాలా రకాలు ఉంటాయి. అసలు మనం ఎప్పుడు తాగలేనివి చూడలేనివి కూడా ఉంటాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ Malaysiaలోని చైనీస్ ఎక్కువ. చైనీస్ అంటే అసలు మామూలు కాదు, వాళ్ళు ఒక్క మనిషిని తప్పించి అన్ని రకాల ఐటమ్స్ని అన్ని రకాల జంతువుల్ని కూడా తినేస్తారు వాళ్ళు. అది కూడా హాఫ్ ఆయిల్తోనే. కాబట్టి మందు కూడా అలాగే తాగుతారు, ఎలా అయితే తాగుతారో అలాగే తింటారు కూడా. ఇది వచ్చేసి నా చేతిలో చూస్తున్నారు కదా, ఒక్కొక్క బీర్ ఒక్కొక్క బీర్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది వచ్చేసి నేను తీసింది ఇప్పుడు ఆ హెనికెన్ అని చెప్పి ఆల్మోస్ట్ నాకు తెలిసి మన ఇండియాలో కూడా దొరుకుద్ది. ఇవన్నీ వచ్చేసి మనం పేర్లు కూడా చదవలేము, మన నోరు తిరగదు, అలా ఉంటాయి బీర్లు వచ్చేసి. ఇవి వచ్చేసి అన్ని చైనీస్ బియర్స్ చూడండి. అసలు నాకు అసలు అర్థం కావట్లేదు, వీడియో తీస్తున్నాను కానీ అసలు ఏంటో కూడా. చూడండి, మన ఇండియన్ బీర్లు కూడా ఉంటాయి కానీ చాలా తక్కువ ఉంటాయి. ఇది కూడా హనీకెన్ లాస్ట్ వీడియోలు చూపించాను కదా మీకు. ఇది వచ్చేసి సీసా, ఇది వచ్చేసి కోక్ టిన్ అనమాట. ఏదైనా ఎంతసేపు అయినా వీడియో తీసుకోవచ్చు. Malaysiaలోని కరోనా తగ్గింది, కరోనా తగ్గింది అన్న ఎవడరా చెప్పింది మీకు కరోనా వెళ్ళిపోయిందని? చూడండి, కరోనా బీరు, కరోనా పేరు పెట్టి బీరు కూడా తయారు చేసారు ఈ చైనీస్. చూడండి, ఈ బీరుని చూడగానే నాకైతే మతిపోయింది. ఇది వచ్చిన దాంతో మొత్తం మలేషియా ఏంటి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ కంట్రీస్ అన్నీ కూడా సంకనాగిపోయినాయి, మామూలు కాదు. కరోనాని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కరోనా పేరు బీరుకి పెట్టి బీరు తాగుతున్నారు ఇక్కడ వాళ్ళు. ఎంత ఇదో చూడండి, చైనీస్ అంటే మామూలు కాదు. అలాగే నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే మన వాళ్ళకి ఇద్దరు ఉన్నారు మా ఫ్రెండ్స్, వాళ్ళు అంటున్నారు నువ్వు తీసుకుంటే తీసుకున్నా కానీ మమ్మల్ని అయితే చూపించకరా బాబు అంటున్నారు. ఇది వచ్చేసి మన ఇండియాలో నాటుసారా అంటాం కదా, నాటుసారాని ఇక్కడ V9 అని చెప్పేసి అయితే అమ్ముతూ ఉంటారు బాటిల్స్. ఇవి వచ్చేసి కొంచెం తక్కువ రేటు, 99 క్లబ్స్. ఇవన్నీ మన ఇండియాలోని చీప్ నిక్కర్లు అంటారు కదా, అవి కూడా మన ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడ ఏంటంటే కొంచెం బాగుంటుంది, కాకపోతే క్వాలిటీ కూడా ఉంటుంది. కాకపోతే ఎవరైనా తాగే విధంగా అయితే రేట్లు కూడా ఉంటాయి, మరీ అంత దారుణంగా అయితే ఉండవు. ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, ఈ బాటిల్ని చూస్తే నాకు మతిపోతుంది, చాలా దారుణంగా అయితే ఉన్నాయి రేట్లు కూడా. రేట్లు కూడా ఉన్నాయి, అలాగే బాటిల్స్ కూడా అలాగే ఉన్నాయి. 10 years old, 20 years old, ఏదైనా ఎంత పాతదైతే అంత అమౌంట్ అనమాట. చూస్తున్నారు కదా బాటిల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. సండే అయితే ఇదే పని, రూమ్లో కూర్చోకుండా అలా ఒక బ్యాగ్ తగిలించుకోవడం, ఎవరినో ఒకరిని తీసుకొని వెళ్ళిపోవడం. ఇది వచ్చేసి రాయల్ సెల్యూట్ అంట. ఇది వచ్చేసి 21 years old, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో చెప్పండి. ఇక్కడ కరెన్సీ వచ్చేసి 800, 8,800, 800 రింగెట్లు. మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో చెప్పండి.
808 రింగేట్లు మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుంది చెప్పండి. ఇవి వచ్చేసి ప్రాన్స్. మనం ఏది కూడా ఇంటికి తీసుకొచ్చి రూమ్కి తీసుకొచ్చి చేసుకునే పని ఏమి ఉండదు, అన్నీ రెడీమేడ్ ఉంటాయి, అన్నీ కూడా ఫ్రిడ్జ్ ఐటమ్సే ఉంటాయి, ఏది కూడా ఫ్రెష్ అయితే దొరకదు. చూడండి ఆల్ చిప్పులు ఇవి వచ్చేసి చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ లాస్ట్ నేను తిన్నాను ఒకసారి, వీడియో తీసి పెడదామంటే నాకు కుదరలేదు. నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ పెడతాను. ఇది వచ్చేసి సాల్మన్ ఫిష్ అని వచ్చేసి ఇది ఒక పీసే వచ్చేసి 27 రింగేట్లు ఉంది. 27 రింగేట్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఏది కూడా లైవ్ దొరకదు మీకు, ఏది కూడా అసలు చాలా దారుణం. ప్రతిదీ కూడా ఐస్ ఐటెం ఉంటుంది అవుట్ ఆఫ్ కంట్రీలో, ఎందుకంటే అందరూ ఇవి ఇలాగే తింటారు. ఏది కూడా మన ఇండియన్ లాగా అప్పటికప్పుడే అయితే ఏది కూడా దొరకదు, పట్టిందిగానే వండుకోవడం తినడం గట్రా ఉండదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న లైక్ చేయండి, మన ఛానల్.